ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ఈ వివరాలు అందరూ ఇవ్వాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే నిర్ణయించింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వీడియోని కూడా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ఉన్న ఐఏఎస్లంతా ఈ నెల 31లోగా స్థిరాస్తి వివరాలు అయితే సమర్పించాలని చెప్పేసి కేంద్రం అయితే నిర్ణయించింది. ఎవరైతే ఐఏఎస్లు ఉన్నారో ఈ నెల 31లోగా తమ యొక్క స్థిరాస్తుల వివరాలు సమర్పించాలని కేంద్ర సిబ్బంది శిక్షణ వ్యవహారాల శాఖ పేర్కొంది. ఈ మేరకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాల ప్రధాన కార్యదర్శులకు కూడా ఈ లేఖ అయితే రాయడం జరిగింది. 2023 సంవత్సరానికి సంబంధించిన ఆస్తుల వివరాలను నిర్దేశిత నమూనా ప్రకారం ఈ నెల 31లోపు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని అందులో పేర్కొంది. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా తమ పరిధిలో పనిచేసే ఐఏఎస్లందరికీ కూడా తగిన ఆదేశాలు జారీ చేయాలని కేంద్రం సూచించింది. ఈ విషయంలో విఫలమైన వారిపై సంస్థాగత క్రమశిక్షణ చర్యలు తీసుకోనున్నట్లు హెచ్చరించింది. అధికారులు తదుపరి దశ వేతన స్థాయికి తీసుకువెళ్లడానికి కూడా ఈ ఆస్తుల వివరాలు సమర్పించడం తప్పనిసరని పేర్కొంది. సో దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ఐఏఎస్ కలెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వారికి సంబంధించిన స్థిరచరాస్తులన్నీ కూడా వారికి ఒక ప్రొఫార్మా ప్రకారం ఉంటుంది. ఆ ప్రొఫార్మా ప్రకారం అన్ని వివరాలు కూడా అందులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరికి ఎంత వస్తుంది ఏంటి అన్ని డీటెయిల్స్ అయితే కనుక తీసుకుంటారు. ఆ డెడ్ లైన్ వచ్చి 31 ఈ నెల 31లోగా అయితే సమర్పించాలని అయితే చెప్పింది.